హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మీకు వినాయక చవితి రోజు మా సైడు ఒక స్పెషల్ ఉంటుంది, అదేంటో ఇంట్రడ్యూస్ చేయాలని అయితే చేస్తున్నాను అనమాట. అయితే చూడండి, మనం వినాయక చవితి జరుపుకుంటాము, ఓకే. అంత ఊర్లో కూడా వినాయకుడిని పెడతారు, వినాయక సెలబ్రేషన్స్ బాగా జరుగుతాయి. గణేష్ నిమజ్జనం వరకు అయితే మంచి హడావిడిగా అయితే ఉంటుంది, 9 రోజులు కానీ 5 రోజులు కానీ. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే అది కాదండి, వినాయకుడి కోసం రకరకాల ప్రసాదాలు పెడతాం, ఓకే. రకరకాల ప్రసాదాలతో పాటు కుడుములు ప్రత్యేకంగా పెడతాము, అంటే ఉండ్రాళ్ళు అంటారు కదా అవి. వాటితో పాటు మాకైతే ఇవి పెడతారనమాట. ఇవి ఏంటంటే గాది గంప అంటారు. మనకి ఇటు సైడ్ అంటే విజయవాడ టు మనకి చల్లపల్లి ఇటు సైడ్ వచ్చిన దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఇలా గాది గంప అనేది తయారు చేస్తారనమాట. ఇవి ఏంటంటే గాది గంపలో మనకి వడ్లు పోసే గాదులు ఉంటాయి కదా, ఇది రైతువారి కుటుంబంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ గాది గంపల్ని తయారు చేసి పూజ చేసి ఆ తర్వాత ఆడపిల్లకి ఇస్తారనమాట. ఆడపిల్ల అంటే మన ఇంట్లో ఉన్న అమ్మాయి అవ్వచ్చు, లేదంటే పెళ్ళి అయిపోయి ఉన్న స్త్రీ అయినా సరే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నాన్నో అన్నో తమ్ముడో అమ్మో ఎవరో ఒకరు కుదిరిన వాళ్ళు తీసుకువెళ్ళి ఆడపిల్లలకైతే ఇస్తారనమాట. ఈ గాది గంపతో పాటు ఏమేమి ఇస్తారంటే పసుపు, కుంకుమ, చీర, డబ్బులు అన్నీ బాగా ఇస్తారనమాట. అయితే ఎందుకు ఇస్తారంటే ఈ గాది గంపలు మనకి సిరి సంపదలు కలగాలని ఆడపిల్లలు కోరుకుంటారని, మనకి ఇలా వినాయకుడిని పూజ చేసుకుని ఇలా నవధాన్యాలతో ఉన్న గాది గంపని ఇస్తే మన ఇంట్లో కూడా సిరులు అలాగే వస్తాయని చెప్పి ఇస్తారనమాట. అయితే ఈ గాది గంపలో నవధాన్యాలు పెడతారండి, అలాగే డబ్బులు పెడతారు. ఈ డబ్బులు 2 రూపాయలు, 2 రూపాయలు, రూపాయలు అలాగా ఉంటాయి కదా, అలా మొత్తం వరహ అంటారండి. 4 రూపాయలు పెడతారంటే 2 రూపాయ బిళ్ళలు 2 కానీ, లేదంటే రూపాయి బిళ్ళలు 4 కానీ పెడతారనమాట. కొంచెం పెద్ద సైజు కూడా చేస్తారు. ఇది పడేయకూడదు, ఈ గాదిగంప అనేది తినాలి. ఈ నవధాన్యాలన్నీ తీసేసి మట్టిలో వేస్తారనమాట, అవన్నీ మొక్కలు వస్తాయి. ఇట్లా ఈ విధంగా సెలబ్రేట్ చేస్తారు. అందుకని ఎక్కువ తినాలి కాబట్టి కొంచెం చిన్న సైజు చేస్తున్నారు ఇప్పుడైతే. ఇంతకుముందు అయితే చాలా పెద్ద పెద్ద సైజులో చేసేవాళ్ళు గాదిగంప. ఇది ఇచ్చి డబ్బులు కూడా ఇస్తారనమాట. పసుపు కుంకుమ ఇస్తారు, అన్నీ ఇస్తారు, చీర మనకు ఆడపిల్లకి సారే అన్నీ ఎలా ఇస్తామో అలా ఇస్తారనమాట ఆడపిల్లకి. అది పెళ్ళి కానీ అమ్మాయి అయినా కానీ పెళ్ళి అయినా అమ్మాయికైనా సరే, అంటే వేరే ఇంటికి వెళ్ళిపోయిన కోడలికైనా సరే ఈ విధంగా ఇవ్వడం అయితే మా సైడ్ ఉన్న ఆనవాయి అనమాట. ఇలాంటి ఆచారం ఎవరికైనా ఉందా? ఉంటే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, అందరికీ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన oju lake.